హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మరొక్కసారి నేను తయారు చేసిన jewellery లో కానివ్వండి, మన ఛానల్కి కానివ్వండి, మంచి పేరు తీసుకొచ్చిన పర్ల్ నక్షి బాల్ మాల ఏ ముహూర్తంలో మొదలుపెట్టామో కానీ చాలామందికి నచ్చిందండి. మంచి అప్రిషియేషన్స్ వచ్చినాయి. అలాగే మన ఛానల్కి కూడా మంచి పేరు తీసుకొచ్చింది. సో ఆ ఐటెం తోటి మరొక్కసారి వీడియో చేయబోతున్నానండి. ఇన్ఫ్యాక్ట్ ఈ మాల డిజైన్ చేసిందే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పులిగోరు లాకెట్స్ కోసమనే డిజైన్ చేసామండి, బాయ్స్ కోసం, పంచెల ఫంక్షన్ కోసం. ఆ తర్వాత అది బాయ్స్తో పాటుగా ఆడవారు కూడా శారీస్ మీదకి ధరించడానికి పర్ఫెక్ట్గా సూట్ అయినాయండి. దాంతో అందరికీ ఆడవారు మగవారు అని తేడా లేకుండా, ఏజ్ డిఫరెన్స్ లేకుండా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి దాకా అందరికీ పర్ఫెక్ట్గా సూట్ అవుతూ ఎక్స్ట్రాడినరీగా సెట్ అయిందండి. అలాగే ఈరోజు నేను చూపిస్తున్న ఈ Locket twenty two grams locket అండి. హెవీ లాకెట్, నరసింహస్వామి ఉగ్రరూపం. నరసింహస్వామి రూపాల్లో లక్ష్మీ నరసింహస్వామి లాకెట్స్ చేస్తూ ఉంటాం. అది అందరికీ ఆడవారు మగవారు అని తేడా లేకుండా అందరూ ధరించవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ నరసింహస్వామి అనేటప్పటికీ ముఖ్యంగా బాయ్స్ కోసం సజెస్ట్ చేస్తూ ఉంటామండి. ఈ మాల వచ్చేటప్పటికి ఎవరైనా ధరించవచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎస్పెషల్లీ ఈ సెట్, ఈ లాకెట్ విత్ ఈ మాల ఓ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అంటే ఈ మాల మనం చేసిన ఎన్నో లాకెట్స్ మీదకి, నెయిల్ లాకెట్స్ అనే కాదండి, other than nail lockets, fancy lockets, stone lockets, plain lockets అన్నిట్లోకూ పర్ఫెక్ట్గా సూట్ అవుతూ వచ్చిందండి. సో ఎస్పెషల్లీ ఆ బాలాజీ లాకెట్స్ కానివ్వండి, వెంకటేశ్వర స్వామి లాకెట్స్ విత్ పులిగోర్లు, గణేష్ లాకెట్ చేసామండి. ఇలా ఎన్నో లాకెట్స్ చేయటం జరిగిందండి ఈ మాల కాంబినేషన్గా. దేనికైనా సూట్ అవుతుంది. ముఖ్యంగా ఈ నక్షీ బాల్ గొప్పతనం అండి అది. ఆ ట్రెడిషనల్ నక్షీ బాల్ చేత్తో కొడతారండి. చాలా టాలెంటెడ్ వర్క్, అది అందరికీ అబ్బేది కాదు, గాడ్ గిఫ్ట్ అనే చెప్పాలి. అలాగే ఈ పర్ల్స్ కాంబినేషన్లో ninety percent ninety percent ninety nine percent pearls కాంబినేషన్లోనే చేసామండి. అప్పుడప్పుడు రూబీ బీడ్స్, ఎమరల్డ్ బీడ్స్ కాంబినేషన్స్లో కూడా చేయటం జరిగింది. బట్ ఈ పర్ల్స్ అనేటప్పటికీ మీకు దేని మీదకైనా సూట్ అవుతాయండి. ఎనీ లాకెట్, ఎనీ కాస్ట్యూమ్, మీరు ఏ కలర్ శారీ అనివ్వండి, ఏ కలర్ డ్రెస్ కానివ్వండి, పర్ల్స్ సూట్ అవుతాయి. ఆ వైట్ కలర్ ఉండటం, పర్ల్ అంటేనే ఆ కలర్కే ఒక పర్ల్ అనేదే ఒక గుర్తింపు అండి, పర్ల్ కలర్ అంటూ ఉంటాం. సో ఆ పర్ఫెక్ట్ పర్ల్ కలర్ తోటి, సౌత్ సీ పర్ల్ కలర్ తోటి, వైట్ కలర్ అనుకోండి, ప్యూర్ మిల్క్ వైట్ అనుకోండి, అన్నిటి మీదకి సూట్ కాకపోవచ్చు అండి. బట్ ఈ పర్ల్, మన ఈ సౌత్ సీ పర్ల్ అనేటప్పటికీ యాష్ అండ్ గోల్డెన్ టిల్ట్ తోటి వస్తుంది. దాంతో మీకు ఆ గోల్డ్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. అందులోనూ మనం ఈ నక్షీ బాల్కి కొంచెం యాంటిక్ పాలిష్ ఇస్తూ ఉంటాం.
సో దాంతో పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది, చాలా మంచి రాయల్ లుక్ ఇస్తుందండి ఈ మాల. సో ఈ మాల గురించి నేను ఎన్నో వీడియోస్ చేయడం జరిగిందండి. ఈరోజు కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ అడుగుతూ ఉంటారు నన్ను రెగ్యులర్గా, ఈ మాల మరొకసారి వీడియో చేయండి అని. సో ఈ లాకెట్ కాంబినేషన్లో ఈ మాల వీడియో చేయడం జరిగిందండి. అలాగే సింపుల్ bracelet, జెంట్స్ bracelet అండి, పెద్దవాళ్ళ కోసం అడల్ట్ సైజ్ అండి, ఎయిట్ ఇంచెస్ చేయడం జరిగింది జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్లో. టెన్ గ్రామ్స్ నుంచి చేస్తూ ఉంటామండి ఈ బ్రేస్లెట్స్. చాలా సింపుల్ అండి, హ్యాండ్మేడ్ బ్రేస్లెట్స్ అనమాట. ఇవి గట్టిగా ఉంటాయండి, డ్యామేజ్ ఛాన్స్ ఉండదు. సో కొంచెం ట్రెడిషనల్గా వాడుకోవాలనుకునే వాళ్ళకి చక్కటి కటింగ్స్ తోటి మంచి డ్యూరబిలిటీ తోటి చేసే bracelet అండి. అలాగే బాలాజీ రింగ్ అండి, వెంకటేశ్వర స్వామి రింగు, నేను కూడా ధరిస్తూ ఉంటాను ఇదే రింగు. నా చేతికి చూసి చాలామంది అడుగుతూ ఉంటారు రింగ్ చేసేవమని. సో ఈ రింగ్ కూడా చాలా స్పెషల్ రింగ్ అండి. కొన్ని ముహూర్తాలు ఉంటాయండి, కొన్ని ఐటమ్స్ డిజైన్ చేసిన ముహూర్తాలు, వాటికి ఇంకా ఎండింగ్ అనేది ఉండదు. ఈ ఐటమ్ ఇక్కడితో క్లోజ్ అయిపోయింది ఫ్యాషన్ అనివ్వండి ఏదైనా అనేది ఉండదండి, సంవత్సరాల పాటు నడుస్తూ ఉంటాయి. అలాంటి ఒక డిజైన్లో ఈ వెంకటేశ్వర స్వామి లాకెట్ ఒకటండి. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇరువైపులా శంకు చక్రాలు రావటం. వేలుకి ఎంత నిండుగా ఉంటుందంటే పెట్టుకుంటే వేలంతా చక్కగా కొంచెం ట్రెడిషనల్గా చక్కగా పెద్దవాళ్ళ కోసం, చిన్నపిల్లలకి బాగోదులేండి. పెద్ద సైజు, వెయిట్ కూడా ఎక్కువ అండి, లెవెన్ గ్రామ్స్ అనమాట. టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే నాది నా వేళ్ళకి మీకు తెలుసు, నాది నైన్టీన్ సైజ్ అండి, ఫింగర్ రింగ్ సైజు. మీడియం ఇలా ఉంటాయి జెంట్స్కి జనరల్గా. ఇంతకన్నా కొంచెం లావుగా కూడా వేళ్ళు ఉంటూ ఉంటాయి. సో సైజు పెరుగుతూ ఉండే కొద్దీ వెయిట్ ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఈరోజు నా చేతిలో ఉన్న ఈ రింగ్ సేమ్ నా సైజేనండి, ఆల్మోస్ట్ లెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో చేసాం, నైన్టీన్ అండ్ హాఫ్ సైజ్ పెట్టాం. సో కొంచెం యాంటిక్, లైట్గా యాంటిక్ పాలిష్ ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే కంప్లీట్ నక్షి బేస్డ్ లాకెట్ అండి. చేసింది కాస్టింగ్లో అయినా వర్క్ అంతా నక్షి బేస్డ్ వర్క్. చేశాక కూడా కంప్యూటర్లో మీకు డిజైన్ చేసి మీకు ఆ కాస్టింగ్ అయిన తర్వాత కూడా చేత్తో మళ్ళీ ఆర్టిస్టులు చక్కగా ముక్కు, చెవు, కన్ను ఇవి దుద్దుతారు. దాంతో ఆ క్లారిటీ వస్తుంది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూస్తే అసలు వదలరు అనమాట. ముఖ్యంగా అసలు ఐడియా లేని వాళ్ళు కూడా వేరే jewellery కోసం వచ్చి వైఫ్తో హస్బెండ్ వస్తారు కదా, ఆయన వెంటనే నా చేతికి లాకెట్ చూసి ఇలాంటి లాకెట్ ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు. అంత బ్యూటిఫుల్ లాకెట్ అండి వెంకటేశ్వర స్వామి లాకెట్, ఎవరికి ధరించాలని ఉండదు. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.